ఇదేం కోడిరా స్వామి, ఆ జర్కిన్లో గుడ్డు పెడుతుంది వచ్చి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ రోజు వీడియో ఏంటంటే వాన పడుతుంది అనేసి ఎక్కడికి వెళ్ళలేదు. ఇంతలో వాన తగ్గింది. సరే అని అలా పెనుమూరు దాకా వెళ్ళొద్దాం అనేసి జర్కిన్ ఎత్తుకున్నా, మళ్ళీ వాన వస్తుందేమో అని చూస్తే ఈ కోడేమో జర్కిన్లో వచ్చి కూర్చోంది. దీనికి చలిగా ఉందేమో అనుకుంటే కాదు, గుడ్డు పెట్టడానికి వచ్చింది అనేసి మా అమ్మ చెప్పింది. అలానే కొద్దిసేపు వెయిట్ చేసా అది వెళ్ళిపోతుందేమో అనేసి. ఎంతసేపు చూసినా అది వెళ్ళేట్టుగా లేదనేసి నేనే పక్కెత్తి పెట్టా. ఇంతలో అది గుడ్డు పెట్టేసి ఉంది రెడీగా. దానిని జర్కిన్లో నుంచి పక్కెత్తేసాను అనేసి అది మురుస్తుంది, అరుస్తుంది. దాని గుడ్డు దొబ్బేసి దానికే చూపించా, ఇదే నీ గుడ్డు అనేసి.
ఎన్నో మోసాలు చేశాను రా, ఇలాంటి మోసం ఎప్పుడు.
ఇలాంటి కోడి ఒకటి ఉంటే చాలు, ఎక్కడున్నా ఇంట్లోకి వచ్చి గుడ్డు పెట్టేసి వెళ్ళిపోతుంది. కొన్ని కోళ్ళు ఉంటాయి ఎక్కడెక్కడో చెట్లలో పొదల్లో పెట్టేసి వెళ్ళిపోతాయి, ఎత్తుక్కోలేక సావాలా. మళ్ళీ ఆ తర్వాత రోజు వచ్చింది గుడ్డు పెట్టడానికి. డైలీ పెట్టే స్పాట్లో మనం దొబ్బేస్తున్నాం అనేసి ఈసారి స్పాట్ మార్చింది. దాని తెలివి చూడండి, గుడ్డు మళ్ళీ ఆడ దొబ్బేస్తాను అనేసి ఎంత బాగా లోపలికి తీసుకుంటుందో దాని తలతో. ఇందుకే పెద్దవాళ్ళు ఊరికే అనలేదు, కాకి పిల్ల కాకి ముద్దు, గాడిద పిల్ల గాడిదకి ముద్దు అని. ఈ వీడియోకి ఇంతే. మీ కోళ్ళు కూడా ఇలా ఇంట్లో వచ్చి గుడ్లు పెడతాయంటే ఒక కామెంట్, ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మర్చిపోద్దండి. బాయ్. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తా.
బాయ్.